హలో ఫ్రెండ్స్, హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel Karthik goud vadlakonda. ఈరోజు ముచ్చట ఏందనంటే, మేము సంక్రాంతి రోజు మైసమ్మ దగ్గర, అంటే మా వనమైసమ్మ దగ్గర పొలి చేయడం జరుగుతుంది. పొలి చేసిన తర్వాత ఆల్మోస్ట్ మా సంఘంలో ఒక 56 పాళ్ళు ఉన్నాయి. 56 కుప్పలు ఇస్తాం అన్నట్టు. అంటే ఒక ఐదారు మేకలను కోస్తాం ఊర్లో ఉన్న అందరి దేవతలకి. ఆ రోజు సంక్రాంతి రోజు మేకలను కోసేసి, ఇగో ఇట్లా ఈ విధంగా కుప్పలు పెట్టుకొని ఆ రోజు ఇక మటన్ మొత్తం సంఘం నుండే వస్తుంది ఇక మా ఇండ్లలోకి ఆ రోజు మటన్ మొత్తం. ఇట్లా మబ్బుల 12ంటికి, అంటే నైట్ 12ంటికి అట్లా స్టార్ట్ చేస్తాం. ఎర్లీ మార్నింగ్ 6-7 ఓ క్లాక్ వరకు ఇంటికి మటన్ వచ్చేస్తుంది. హైలైట్ ఏందనంటే హ్యాపీగా, అంటే అందరం ఉంటాం కాబట్టి మంచిగా ముచ్చట పెట్టుకుంటా ఎంజాయ్ చేసుకుంటా పని అయిపోతుంది మొత్తం. ఈసారి సంక్రాంతి స్పెషల్ ఏందనంటే వెదర్ మొత్తం మంచి పైరు వచ్చేసింది పొద్దుగాల మొత్తం మనుషులు కనబడకుండా. అంటే ఈ ఇయర్లో సంక్రాంతి రోజే ఫస్ట్ అన్నట్టు. ఇప్పుడు ఇది పొద్దాల సీజన్ కాబట్టి మంచిగా ఇట్లా పైరు వస్తే కళ్ళు మంచిగా పడుతుంది. ఈ సంక్రాంతి నుండైనా వెదర్ మంచిగా ఉండి గమ్లోళ్ళకి మంచిగా వెదర్ అనుకూలంగా ఉంచి మంచిగా కళ్ళు పడేటట్టు ఉండాలని ఆ ఎల్లమ్మ తల్లిని, మా వనమైసమ్మని మంచిగా కోరుకోవడం కూడా జరిగింది. దాని తర్వాత మా మంగళోళ్ళ సుభాష్ గాడు మటన్ కొట్టి కుప్పలు కూడా వేసేసిండు. ఇక తీసుకొని వెళ్ళిపోయినాం ఇంటికి, హ్యాపీగా వండుకొని తినడం కూడా జరిగింది. అయితే ఈ సంక్రాంతికి ఇంకోటి చెప్పుకోదగ్గ విషయం ఏందనంటే, ప్రతిసారి అంటే లాస్ట్ ఇయర్ గిట్లా కాటమయ్య వనమైసమ్మ గిట్లా అనేది వేరే వాళ్ళ భూములు ఉంటుండే. ఇక అప్పుడు జర ఇబ్బంది అవుతుండే అన్నట్టు. ఇప్పుడు మాత్రం అన్నీ ఎల్లమ్మ గుళ్ళనే ఉన్నాయి. ఇగో మనం మైసమ్మ తల్లిని చూసుకోవచ్చు. ఆల్రెడీ పొలి చేయడం జరిగింది. కుమ్మరోళ్ళు వచ్చి పొలి చేస్తారు. దాని తర్వాత ఆ ప్రసాదం, మటను ఇట్లా అన్నీ కుప్పలలో వేసుకొని ఇంటికి తీసుకొని వెళ్తాం. మొత్తం మీద అయితే ఫైనల్గా ఈసారి చాలా మంచిగా అనిపించింది. అందరు వచ్చి ఈడ మటన్ కొట్టేదారు ఉండి, అంటే మేకలను కోసేదారు ఇట్లా ఉంటే నిజంగా పండగ అని అంటే ఈ ఎల్లమ్మ గుళ్ళనే మా సంక్రాంతి పండగ అయిపోతుంది. అంత మంచిగా అనిపిస్తుంది. ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా గౌడ సంఘం వాళ్ళు ఇట్లా ఇట్లా చేస్తే, అంటే సంక్రాంతి రోజు మైసమ్మ తల్లికి ఇట్లా పొలి చేసేది ఉంటే తప్పక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ దగ్గర కూడా ఎలా జరుగుతుందో. ఇట్లా కుమ్మరోళ్ళు పొలి చేసిన అంటే కాటమయ్యకేమో పరమాన్నంతో నైవేద్యం పెడతారు, మైసమ్మ తల్లికేమో మేకతోని పొలి చేస్తాం. ఇట్లా అది ఇది కలిపి ఇట్లా ప్రసాదం చేసి మేము తీసుకుపోయే మటన్ కుప్పలు కూడా మీద ఒకటి వేసి ఇంటికి పంపిస్తారు. మొత్తం మీద అయితే మా సంక్రాంతి ఇలా జరుగుతుంది అన్నట్టు.